తక్షణమే కొమ్మినేని శ్రీనివాస్ అనే ఉగ్రవాదిని అరెస్ట్ చేయడం తప్ప మా
ఒరే ఆంబోత్ రాంబాబు, మన హయాంలో మాస్క్ అడిగా అని చెప్పి ఒక డాక్టర్ని కొట్టి చంపేసాం, గుర్తుందా పోలీసుల చేత? నెక్స్ట్ అదేవిధంగా రఘురామరాజు గారిని టీడీపీ పార్టీ ఎంపీ అనుకుంటాను, ఆయన్ని మామూలుగా కొట్టిలా, కుక్కలను కొట్టించి కొట్టించి మామూలు కొట్టిలా, కుక్కను కొట్టినట్టు కొట్టించాం, గుర్తుందా? దానికన్నా రా ఇదే. వీడెవడో కొమ్మినేని వాడు వేరే వాళ్ళని పట్టుకొని ఆడవాళ్ళని వేసులంటే, ఇప్పుడు నీ భార్యని ఓడి భార్యని అంటే ఒప్పుకుంటారా వేసులు అని చెప్పే? ఒకప్పుడు అయి ఉండొచ్చు ఏమో, మనకు తెలియదు. మీరు మిమ్మల్ని అంటే ఒప్పుకుంటారా? వాళ్ళు తిరగబడి అరెస్ట్ చేసిన దానికి ఏందేందో మాట్లాడుతావు. నీకు ఏం మాట్లాడటం వచ్చో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏం మాట్లాడతావో కూడా తెలియదు. అసలు నీకు మైక్ ఎందుకు ఇస్తారో?